ఓం నమో భగవతే వాసుదేవాయ. రోమశ మహర్షి ధర్మరాజుకి శిబిచక్రవర్తి గురించి చెప్పడం గురించి ఈరోజు తెలుసుకుందాం. ఒకానొక సమయంలో శిబిచక్రవర్తి సభ తీర్చి ఉన్నాడు. ఆయన ఎవరికి ఏది కోరితే అది దానం చేసే గుణం ఉన్నవాడు, పరమ ధర్మమూర్తి, ధర్మ వివక్షత ఉన్నవాడు, ధర్మబద్ధమైన దానం చేసే గుణం ఉన్నవాడు. దానం చేసినప్పుడు ధార్మికంగానే చెయ్యాలి, ఇచ్చినప్పుడు యోగ్యుడికే ఇవ్వాలి. అది పుచ్చుకోవడానికి అర్హుడన్నకున్న వాడికే మనం దానం చేయాలి తప్పితే అది పుచ్చుకోవడానికి అనర్హుడైన వాడికి ఇవ్వకూడదు. అనర్హుడికి దానం ఇస్తే ఆ వస్తువు నిరుపయోగం అయిపోతూ ఉంటుంది. మనం ఒక పుస్తకాన్ని ఇస్తే ఎవరైతే దానిని కళ్ళకద్దుకుని నెత్తి మీద పెట్టుకుని పరవశించిపోతాడో ఆయనకి ఇవ్వాలి. కానీ అది చదవడానికి, దానికి పనికి మాలిన పనికి ఉపయోగించేవాడికి ఆ పుస్తకాన్ని ఇవ్వడం ఉపయోగం ఉండదు. పాత్రత నెరిగి దానం చెయ్యాలి అంటారు. ఆ పాత్రతని గురువు ఒక్కడే చెప్పగలడు. ఆ గురువు ఆ దానం పాత్రతని తెలియచెప్పినప్పుడు శిష్యుడు దానిని పాటించాలి. అందుకే గురువులది సలహా కాదు, ఆజ్ఞ అంటారు. కాబట్టి ఇప్పుడు శివచక్రవర్తి సభలో ఉన్నాడు. గొప్ప దానశీలి ఆయన. ఈయన దానశీలత్వాన్ని దేవతలు పరీక్ష చేయాలనుకున్నారు. అలా పరీక్ష చేయడం ఆయన గొప్పతనం మీద నమ్మకం లేక కాదు, ఆయన గొప్పతనం లోకానికి తెలియజేయడానికే వాళ్ళు అలా పరీక్ష చేస్తూ ఉంటారు. అలా తెలియజేసిన దానిని మనలాంటి వాళ్ళు వింటే మనకి ఆదర్శంగా ఉంటూ ఉంటుందని, శివచక్రవర్తిలా బతకకపోయినా కనీసం కొంత కారుణ్యంతో ఉందాము అనే ఆలోచన వస్తుంది. అందుకనే ప్రకాశింపచేసేవాళ్ళు దేవతలు. అందుకే వాళ్ళ పేరు దేవతలు. దివ్ అంటే ప్రకాశం ఉన్నవాళ్ళు, మంచి గుణములు ఉన్నవాళ్ళు అని అర్థం. మంచి గుణములు ఉన్నవాళ్లే ప్రకాశింపజేస్తారు కదండి. కాబట్టి ఇప్పుడు శివ చక్రవర్తిని పరీక్షించాలని దేవతలు అనుకున్నారు. అప్పుడు ఏమయ్యారు? ఒకనాడు ఇంద్రుడు డేగగా మారాడు, అగ్నిహోత్రుడు పావురంగా మారాడు. వేదంలో ఒక మాట ఉంది, పావురం ఎప్పుడూ డేగకే ఆహారం. డేగ పావురాన్ని తినేస్తుంది. ఇప్పుడు డేగ పావురాన్ని తరుముతోంది. అంతరమునందు ఏంటి? అది డేగ కాదు, ఇంద్రుడు. పావురం అది పావురం కాదు, అగ్ని. వీళ్ళిద్దరూ కూడా పరీక్షార్థం వచ్చారు. ఎవరిని పరీక్షించడానికి? శివ చక్రవర్తిని పరీక్షించడానికి. పావురం పరిగెత్తుకుంటూ వచ్చి శివ చక్రవర్తి కూర్చుని ఉంటే ఆయన పాదముల దగ్గర పడిపోయింది. డేగ కూడా అంత వేగంతో వచ్చి పావురాన్ని ముక్కుతోటి ఎత్తుకు పోబోతోంది. వెంటనే శివ చక్రవర్తి డేగతోటన్నాడు, ఆగు ఆగు, అది నా కాళ్ళ దగ్గర పడి నన్ను శరణాగతి చేసింది, నీవు దానిని తినడానికి వీల్లేదు అన్నాడు. పక్షి మాట్లాడుతుందా అని మనకు సందేహం కలగవచ్చు, కానీ మాట్లాడుతుంది. ఎంచి ఎందుచేతనంటే ఆయా యాగముల యందు ఆయా ప్రాణులు ఆయా స్థితులలో అనుగ్రహించాలనుకున్నప్పుడు ఒక్కొక్క చోట మాట్లాడే, ఒక్కొక్క చోట చిత్ర విచిత్రమైన లక్షణం ఉంటూ ఉంటుంది. కాబట్టి పావురం ఏడ్చేసరికి శివ చక్రవర్తి అడ్డుపెట్టాడు. ఇప్పుడు డేగంది, నీవు ధర్మాత్ముడు అని లోకంలో పేరుంది, నన్ను తినవద్దని అంటున్నావు. పరమేశ్వరుడు ఈ ప్రాణులను సృజించినప్పుడు ఏ ప్రాణి ఏ ప్రాణిని తినవచ్చునో నిర్ణయం చేశాడు. డేగకి పావురం ఆహారం. నీకు ఇప్పుడు పావురం పట్ల దయ కలిగింది, నన్ను దానిని తినవద్దంటున్నావు. కానీ ఇప్పుడు నేను ఆ పావురాన్ని తినకపోయినట్లయితే నా ప్రాణాలు పోతాయి. నేను చాలా నీరసంగా ఉన్నాను. నా ప్రాణం పోతే నా భార్య బిడ్డలు అనాథలవుతారు. అప్పుడు ఆ పాపం నీదవుతుంది అంది.
కాపాడడం తేలిక, కానీ డేగ అడిగిన ప్రశ్నకి జవాబు చెప్పడం కష్టం కదండి. ఎంత ధర్మ సూక్ష్మంతో అడిగిందో చూడండి. నేను పావురాన్ని చంపితే హింస, పావురాన్ని తినకపోవడం వల్ల నేను పడిపోతే హింస కాదా అని అంది. ఇప్పుడు శిబి చక్రవర్తి అయితే నీవు అరణ్యంలోకి వెళ్ళు, అక్కడ ఇంకా చాలా పక్షులు ఉన్నాయి కదా, వాటిని చంపి తిను. ఇది నా కాళ్ళ దగ్గర పడింది, నన్ను శరణాగతి చేసింది, దీనినే ఎందుకు తింటానంటున్నావు అన్నాడు. దానికి డేగంది, నేను అడవిలోకి వెళ్ళడం, ఆహారం దొరకడం అనేది నా ఒంట్లో ఓపిక ఉన్నప్పుడు జరిగే పని నా కానీ నాకు ఇప్పుడు నా ప్రాణాలు పోయేటట్లున్నాయి, దీనిని తింటేనే బతుకుతాను. ఇప్పుడు దీనిని రక్షించి పుణ్యం నీకు వచ్చినా నన్ను చంపిన పాపం నీకు రాదా? నేను లేని కారణం చేత నా భార్యాబిడ్డలు కూడా చచ్చిపోతారు. వాళ్ళు చచ్చిపోవడం చేత ఆ పాపం కూడా నీ ఖాతాలోకే వస్తుంది. ఒక్క పావురాన్ని బతికించిన పుణ్యం కోసం ఇన్నిటిని చంపిన పాపాన్ని మూటకట్టుకుంటావా? ఇది ధర్మమా? నా ఆహారాన్ని నా నోటి దగ్గర నుంచి లాగివేయడం అధర్మం కాదా? చెప్పవలసింది అంది. వెంటనే ఆయన ఒక మాట అన్నాడు. శాస్త్రం ఎరిగి ప్రవర్తించడం, ధర్మాధర్మాలను తెలిసి ఉండడం అంటే ఇది. ఆయన అన్నాడు, నేను క్షత్రియుణ్ణి, శరణాగతి చేసి నన్ను రక్షించి అన్నవాడిని రక్షించడం నాకు పరమోత్కృష్టమైన ధర్మం. తనను రక్షించమని నా దగ్గరకు వచ్చి పావురం పడిపోయింది. ఇప్పుడు దానిని రక్షించడం నా పరమధర్మం. దానిని రక్షించడం వల్ల నీవు చనిపోతే అది నా తప్పు కాదు, నాకు అధర్మం రాదు. నన్ను ఎవరు శరణాగతి చేశారో వారిని రక్షించడం నా విధి. క్షత్రియుడిగా అది నా ధర్మం. లేకపోతే నేను ధర్మం తప్పిన వాడిని అవుతాను. నీకు ఆహారం కోసమని చెప్పి దానిని వదిలిపెట్టకూడదు. అలా వదిలిపెట్టినట్లయితే అప్పుడు నన్ను అధర్మం చుట్టుకుంటుంది. అందుకు రక్షించాను అన్నాడు. ఎంత ధర్మాధర్మ వివక్షతయో చూడండి. ఒక్కొక్క ఆఖ్యానం నుండి ఒక్కొక్కటి చెబుతున్నాడు రోమశ మహర్షి. ధర్మాన్ని పట్టుకున్నవాడు పాడవుడు, ధర్మరాజా వాడు యశోవిరాజితుడవుతాడు అని చెప్పాడు. ఇది ధర్మరాజు గారికి ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. ఇవాళ ధర్మరాజు అరణ్యవాసంలో ఉన్నాడు, తర్వాత అజ్ఞాతవాసం చేస్తాడు. ఎప్పుడో ఒక పావరాన్ని ధర్మం కోసం రక్షించిన శిబి చక్రవర్తి కథ ఇప్పుడు చెప్పి పర్వత శిఖరాన్ని చూపిస్తే, ధర్మం పట్టుకుని ఇన్ని కష్టాలు పడి ప్రాణాలతో ఉన్న తాను లోకానికి ఎందుకు సార్వభౌముడు కాలేడు? తన కథ ఎందుకు లోకంలో చెప్పబడదు? ధర్మరాజు గారికి అది తప్పకుండా గొప్ప సంతోషాన్ని ఇస్తుంది. ఇది గురువు మాట్లాడే విధానం అంటే. అది కేవలం ధర్మరాజు విషయంలోనే కాదు, అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కూడా ధర్మమునందు నిలబడాలనుకునే వాడికి ఆ మాట సంతోషాన్ని ఇస్తుంది, గొప్ప పూనికనిస్తుంది. ధర్మాన్ని పట్టుకుంటే మనం రక్షించబడతాము అనే ధైర్యాన్ని ఇస్తుంది. ధర్మానికి ఆలవాలం ఈ శాస్త్రాలు, పురాణాలు, కావ్యాలే. కాబట్టి ధర్మాన్ని పట్టుకుంటే వచ్చేటటువంటి స్థితి ఏమిటి అనేది రోమశుడు ధర్మరాజు గారికి అర్థమయ్యేటట్టుగా చెప్తున్నాడు. కాబట్టి ఈ విధంగా శివి ధర్మాన్ని చెప్పాడు. చెబితే డేగకి చెప్పాడు. చెబితే ఇప్పుడు డేగంది, నీవు చెప్పింది బాగానే ఉంది, అయితే నేను పావురాన్ని తినను. నేను ఇప్పుడు పావురాన్ని తిన్నట్లయితే నీకు అధర్మదోషం వస్తుంది. నీకు అధర్మదోషం రావడం నాకు ఇష్టం లేదు, కాబట్టి నీవు ధర్మనందు ఉండు. కానీ నేను చాలా ఆకలితో ఉన్నాను, నేను నిన్ను యాచిస్తున్నాను. పావురంలో ఎంత మాంసం ఉంటుందో అంత మాంసం నీ ఒంట్లోంచి ఇవ్వు, ఆ మాంసాన్ని నాకు దానం చెయ్యి, నీ మాంసం తిని నేను వెళ్ళిపోతాను అంది. అప్పుడు శివ అన్నాడు, తప్పకుండా ఇచ్చేస్తానన్నాడు అని ఒక తక్కెడిని తెప్పించాడు. పావురాన్ని ఒక సిబ్బలో పట్టమన్నాడు. సిబ్బంటే ఒక పక్క తక్కెట్లో రెండు పళ్ళాలు లాంటివి ఉంటాయి కదండి. ఒక ఒక వెంపు పావురాన్ని ఉంచాడు. పావురాన్ని ఒక సిబ్బలో పెట్టారు. పెడితే ఆయన చురకత్తిని ఒక దానిని తీసి దానితో తన తొడను కోసి అందులోంచి కొద్ది మాంసాన్ని తీసి తక్కడ పళ్ళెంలో వేశాడు. పావురం అలాగే ఉంది, తక్కడికి ఇవతల వైపు అలాగే ఉంది. అంటే కనీసం అది కదలలేదు, పావురం బరువుకి సరిపోలేదు ఆ మాంసం ముక్క. అందుకని తన శరీరంలో ఎక్కడ మాంసం ఉందో అక్కడ కోసేసి తక్కడిలో వేశాడు. ఆయన సత్యధర్మాల్ని కట్టుకు పడిపోయాడు కదండి, వాటి కోసం తన ఒళ్ళు తానే కోసేసుకుంటున్నాడు. ఇలా కోస్తున్నాడు, ముక్క తీస్తున్నాడు, వేస్తున్నాడు. కానీ ఆయన వేస్తున్న మాంసం పావురానికి సరితూగలేదు. మళ్ళీ కోసేస్తున్నాడు, వేస్తున్నాడు. పోతే ప్రాణం పోతుంది అంతే. అలా వేసేస్తూనే ఉన్నాడు. ఒంట్లో ఉన్న మాంసాన్నంతా ముక్కలు కోసి వేసేశాడు. పావురం ఉన్న వైపు కనీసం కొద్దిగానైనా తక్కడ లేవలేదు. ఇక ఇది కాదనుకుని నన్నే తినవలసిందని తానే తక్కడి ఎక్కి కూర్చుకున్నాడు. కూర్చోగానే పావురాయి డేగ అగ్ని ఇంద్రుడిగా మారిపోయారు. మారిపోయి, మహానుభావ, ఏమి ధర్మమయ్యా నీది, ధర్మానికి కట్టుబడాలన్న గొప్ప పూనిక. అటువంటి ధర్మయుతమైన దానంలో శిబి నీతో సమానమైన వాడు లేడు, అద్భుతం అని వాళ్ళు శిబికి గొప్ప వరాన్నిచ్చారు. సప్తబ్రహ్మోపాసనము లోకమునందు ఎంతకాలం ఉంటుందో అంతకాలము నీ కీర్తి ఉంటుంది అని వాళ్ళు శిబికి వరం ఇచ్చారు. అంటే సప్తబ్రహ్మోపాసనం అంటే చప్పుడు వినేటటువంటి వినికిడి కలిగినటువంటి వాళ్ళు ఎంతకాలం ఉంటుందో అటువంటి విషయం అంతకాలం నీ కీర్తి ఉంటుంది అని శిబికి వరం ఇచ్చాడు. బహుశా వాజ్మయంలో ఎక్కడా ఇటువంటి వరం లేనే లేదు. సప్తబ్రహ్మోపాసనం ఉన్నంతకాలం నీ కీర్తి ఉంటుందయ్యా శిబి చక్రవర్తి అన్నారు. అందుకే పోతన గారు భాగవతంలో అంటారు, కారే రాజులు రాజ్యములు గలగవే గర్వోన్నతిం పొందరే, వారేరి సిరిమూట కట్టుకుని పోవంజాలిరే, భూమిపై పేరనై పేరైనన్ కలదే శిబి ప్రముఖులం ప్రీతిన్ యసక్కాములై ఈరే కోర్కెలు వారలన్ మరిచిరే ఇక్కాలమున్ భార్గవ అన్నారు. ఇది భాగవతంలో మనం చెప్పుకున్నాం. పోతన గారంతటి వారు శిబి ప్రముఖులం అని వాడారు. అంతటి మహానుభావుడై శబ్దబ్రహ్మం ఉన్నంతకాలం తాను అద్భుతమైన ప్రకాశించేవాడై, తన కీర్తి ప్రకాశించేవాడై శిబి చక్రవర్తి యశోవిరాజితుడయ్యాడు. అంతటి మహానుభావుడైన శిబి ఈ భృగుతుంగ మహాపర్వత శిఖరం మీదకి వచ్చి యజ్ఞం చేసేశాడు. కాసేపు ఈ యజ్ఞం జరిగిన ప్రాంతంలో కూర్చో, ఆ పక్కనే ఉన్న యమునా నదిలో స్నానం చేయి, అదృష్టవంతుడివి అని రోమశ మహర్షి ధర్మరాజు గారికి చెప్పాడు.
ధర్మరాజు గారు అక్కడ స్నానం చేశారు. తర్వాత రోమశ మహర్షి ధర్మరాజుతో అన్నాడు, ధర్మరాజా, నీకు ఇంకొక విషయం చెబుతాను. ఇది పరమాద్భుతమైన విషయం. తన భార్య కడుపులో ఉన్న కొడుకుని బయట తిరుగుతున్నాడన్న తండ్రి తిరుగాడుతున్న తండ్రి శపించాడు. అసలు భార్య కడుపుతోటి ఉంది అంటే లోపల ఉన్నది ఎవరో తెలియకపోయినా ఎంతో అపురూపంగా చూసుకుంటూ ఉంటాడు భర్త కదండి. భార్య కడుపుతోటి ఉందన్నప్పటి నుంచి ఎంతో అపురూపంగా చూసుకుంటూ ఎటువంటి కష్టము కలగకుండా ఆ కడుపులో ఉన్నవాళ్ళు జాగ్రత్తగా బయటికి రావాలని చూ చూసుకుంటూ ఉంటారు. అటువంటిది తన భార్య కడుపులో ఉన్న కొడుకుని బయట తిరగాడుతున్న తండ్రి శపించడం ఏంటండి? ఎందుకు శపించాడో తెలుసా? ఇంకా బయటకు రాని పిల్లవాడు బయట తిరుగుతున్న తండ్రికి వేదం విషయంలో సలహా చెప్పాడు. అంటే తండ్రి కంటే ఎక్కువ వేదం తెలిసిన వాడై సలహా చెప్పాడు అంటే తండ్రికి కోపం వస్తుంది కదండి. ఆ పిల్లవాడు ఏ సలహా చెప్పాడో, ఏ సలహా విని తండ్రి శపించాడో, శపించిన తండ్రినే కొడుకు ఎలా రక్షించాడో, అసలు ఆ వేదానికి ఉన్న గొప్పతనం ఏమిటో, ఆ కథ ఎందుకు అలా నడిచిందో, ఈ విశేషాలన్నిటినీ చెబుతాను, ధర్మరాజా వినవలసింది అని రోమశ మహర్షి ధర్మరాజు గారికి ఆ విశేషాలన్నీ చెప్పడం ప్రారంభించారు. ఏకపాదుడు అని మహర్షి ఒక ఆయన ఉండేవాడు. ఆయన అనేక మంది శిష్యులకు వేదాన్ని చెబుతూ ఉండేవాడు. వేదము శృతి అని పేరు పొందింది. వేదం పుస్తకం ఇంట్లో ఉంది కదా అని చదివేది కాదు, వేదాన్ని గురుముఖతాయే నేర్చుకోవాలి. వేదానికి అర్థం అక్కడ ఉండే తాత్పర్యాన్ని బట్టి మారదు, స్వరాన్ని బట్టి వేదానికి అర్థం మారిపోతుంది. స్వరము కానీ తప్పినట్లయితే వ్యతిరేక ఫలితం వస్తూ ఉంటుంది. అందుకే ఆ స్వరాన్ని నేర్చుకోవాలి. ఉదాత్త, అనుదాత్త, స్వరిత అని మూడు ఉంటాయి. ఉదాత్త అంటే పైకెత్తవలసిన చోట పైకెత్తాలి. అనుదాత్త అంటే కిందకు దింపవలసిన చోట దింపాలి. స్వరిత అంటే సమానంగా చదవవలసిన చోట సమానంగా చదవాలి. ఇప్పుడు మనం సంగీతంలోనే చూసుకోండి, సరిగమ పదని అని ఉంటాయి. సా కిందకు దింపాలి కదండి, అంటే అనుదాత్త. ఉదాత్త అంటే పదని సా, ఆ సా పైకెత్తుతాం, అది ఉదాత్త. సరిగ్గా చదివేది, సమంగా చదివేది అంటే గామా, ఇది సమంగా వస్తుంది. కాబట్టి సరి గామా పద నీ సా, ఆ నీ సా దగ్గర ఉదాత్త. మొట్టమొదటిసారి కిందకు దింపాల్సి వస్తుంది కాబట్టి అనుదాత్త. ఈ గా మా ప ఇవి స్వరిత, సమానంగా చదవాల్సింది. సంగీతంలో ఇలా ఉన్నట్టే వేదంలో కూడా చదవాల్సినవి ఉంటాయి. ఒక్కొక్క చోట పైకి అనాల్సి వస్తూ ఉంటుంది, ఒక్కొక్క చోట స్వరం కిందకు చేయాల్సి వస్తుంటుంది. స్వరం తెలియకపోతే మంత్రాలకు అర్థమంతా వ్యతిరేకంగా వస్తూ ఉంటుంది. అప్పుడు ఒక్కొక్కసారి ఏ ప్రయోజనానికి మనం చేస్తున్నానో దానికి వ్యతిరేకమైన ప్రయోజనం కలుగుతూ ఉంటుంది. అందుకే వేదమనే కాదండి, అసలు చాలా సరిగ్గా మనం చెప్పాలి అంటే, అసలు ఒక విషయం చెప్పాలి అంటే మనందరికీ తెలిసిన విషయమే అయినప్పటికీ చిన్న ఉదాహరణగా చెప్తున్నాను. చాలామంది లలితా సహస్రం చదివేస్తూ ఉంటారు సత్సంగాలలో. ఈ లలితా సహస్రం చదవడం కూడా ఇప్పుడు ఇన్నిసార్లు చదవాలి, లక్ష సార్లు లలితా సహస్రం లేకపోతే వెయ్యి సార్లు లలితా సహస్రం. ఒక్కొక్కళ్ళు ఎంతమంది ఉన్నారు, ఓ యాభై మంది కలిసి చదువుతున్నారనుకోండి, అందరూ కలిసి ఇన్నిసార్లు చదివితే లక్ష అయిపోతుంది కాబట్టి లక్ష నామాలు చదివిన వాళ్ళం అవుతాము అని అనేసుకుని చదివేస్తూ ఉంటారు. మేము లక్ష సార్లు చదివేశామండి లలితా సహస్రం అని ఈ వాట్సాప్లో పెట్టేస్తూ ఉంటారు. మనందరం నమస్కారాలు పెట్టేసి అబ్బో చాలా అదృష్టవంతులండి అని చెప్పేస్తూ ఉంటాం. అయితే ఈ లలితా సహస్రం అసలు అమ్మవారే స్వయంగా చెప్పినటువంటి నామాలు కదండి. కాబట్టి మీకు ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు లలితాదేవి ఆవిర్భవించడం, ఆవిడ ఎందుకు ఈ నామాలు తనే ఆవిడ ఎందుకు చెప్పింది అనే విషయాలను కూడా చెప్తాను. కాబట్టి ఈ లలితా సహస్రమే తీసుకున్నాం అనుకోండి ఉదాహరణకి, చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే లలితా సహస్రంలో ఒక్కొక్క వరుసలో పదహారు అక్షరాలు ఉంటూ ఉంటాయి. ఏమంటే పదహారు పదహారు కలిపి ముప్పై రెండు అక్షరాలతోటి ఒక శ్లోకం ఉంటూ ఉంటుంది. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అన్నది పదహారు అక్షరాల నామం. అయితే మనందరం కూడా, అంటే ఒకానొకప్పుడు నేను కూడా అలా చదివిన దాన్నే కాబట్టి మన నేను నన్ను కూడా కలుపుకుంటున్నాను. కాబట్టి ఏం చేస్తున్నాం, ప్రతి వరుసని సరిగ్గా సమానికి అంటే ఎనిమిది అక్షరాల దగ్గర మనం ఒక నామంగా చేసేస్తున్నాం. అది నేను అలా చదవకూడదు ఇప్పుడు, కానీ మీకు తెలియాలన్న ఉద్దేశంతో తప్పైతే మన్నించమని ఆ అమ్మవారిని కోరుకుంటూ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అనేసి ఆపేసి శ్రీమత్ సింహాసనేశ్వరి అని చదువుతున్నాం. ప్రతి శ్లోకంలో ప్రతి వాక్యాన్ని అలాగే చదువుతున్నాం ఆఖరి దాకా. ఆబాలగోప విదిత సర్వానుల్యంఘశాసిని అన్నంత వరకు కూడా అలాగే చదువుతున్నాం. అది చాలా తప్పైపోతుంది. ఎందుకంటే లలితా సహస్రంలో కొన్ని నామాలు పదహారు అక్షరాలతోటి ఉంటాయి, కొన్ని నామాలు ఎనిమిది అక్షరాలతోటి ఉంటాయి, కొన్ని రెండు అక్షరాలతోటే ఉంటాయి, కొన్ని నాలుగు అక్షరాలతోటి ఉంటాయి. ఇది నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు లలితా సహస్రం చదివేటప్పుడు అందరికీ చెబుదామని అనుకుని నా దృష్టిలోకి వచ్చి నేను చెబుదామనుకునేసరికి వీళ్ళు మొదలెట్టేసేసి గబగబ గబగబ గబా చదివేస్తున్నారు. కాబట్టి ఆ తర్వాత ఈ లక్షనామా లక్ష సార్లు చేయడం కానీ వెయ్యి సార్లు చేయడం కానీ చే నామాలు చదువుదాము వెయ్యి సంఖ్యతోటి కానీ లక్ష సంఖ్యతోటి అనుకున్నప్పుడు ఇంకో నాలుగైదు ఎక్కువే చదవాలి. ఎందుకంటే కొంతమంది గుక్క తిప్పుకోవడానికి, కొంతమంది గుటక మింగడానికి ఆగుతూ ఉంటారు, ఊపిరి పీల్చుకోవడానికి. కాబట్టి ఆ ఆగినప్పుడు ఆ నామాలు వాళ్ళు చదవరు. చదవనప్పుడు ఏమవుతుందో తెలుసండి, ఆ నామాలు లెక్కలోకి రావు. కాబట్టి అది వెయ్యి సార్లు లక్ష సార్లు చదివినట్టు అవ్వదు. కాబట్టి మళ్ళీ అప్పుడు కూడా ఏం చేయాలి, చాలామంది ఏం చేస్తున్నారంటే మైకు పట్టుకుని కొంతమందికి ఇస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కడో ఒక చోట ఇప్పుడు అంతర్ముఖ సమారాధ్య అన్న చోట నాకు గుక్క తిప్పుకోవాలి, గొంతు గుటకేయాలనుకుని ఆగాను అనుకోండి, నా చేతిలోనే మైక్ ఉందనుకోండి, అందరూ కూడా అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని చదివేస్తారు. చదివి చదివేస్తున్నప్పుడు వాళ్ళతో సమంగా నేను మళ్ళీ చదవాలి తప్పితే నేను ఇక్కడ ఆగాను కాబట్టి మళ్ళీ అంతర్ముఖ సమారాధ్య అన్న తర్వాత బహిర్ముఖ అని చదవడం మొదలెట్టాను అనుకోండి, వాళ్ళు రెండు నామాల దగ్గర అయిపోయిన తర్వాత మళ్ళీ ఆగిపోయి నేను చదివిందే చదవడం అవుతూ ఉంటుంది. కాబట్టి లలితా సహస్రం అందరూ కలిసి చదివేటప్పుడు చాలా జాగ్రత్తతో చదవాల్సినటువంటి నామాలవి. కాబట్టి ఎప్పుడైనా మీకు ఇదివరకే నేను చెప్పాను, అయితే యూట్యూబ్లో రాలేదు కానీ లలితా సహస్రనామాలు ఎలా చదవాలి, ఎలా విడదీయాలి అన్నది వీలైతే నేను భారతం అయిన తర్వాత నాకు ఆ భగవంతుడు కనుక ఆ శక్తిని ఇస్తే తప్పకుండా లలితాదేవి ఆవిర్భవించడం, ఆ నామాలు ఎక్కడెక్కడ ఎలా విడదీయాలి, వాటి యొక్క అర్థాలు కూడా మీ అందరికీ మళ్ళీ ఇంకొకసారి చెప్పి యూట్యూబ్లో పెట్టించడానికి నేను ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఏదైనా సరే మనం చదివేటప్పుడు విష్ణు సహస్రం అవనండి, లలితా సహస్రం అవనండి, శివ సహస్రం అవనండి, కనకధారా స్తోత్రం అవనండి, ఏది చదివినా భగవంతుడికి సంబంధించినది మనం అర్థం తెలుసుకుని దాన్ని ఎక్కడ విడగొట్టాలో అక్కడే విడదీసి చదివితే మనకి ఆ చదివిన పుణ్యం వస్తుంది. లేదంటే వ్యతిరేకార్థాలు, తప్పు నామ నామం తప్పు చదివిన ఫలితాన్ని మనం చదివినందుకు పుణ్యం కాకుండా పాపాన్ని పొందిన వాళ్ళం అవుతాం. కాబట్టి వేదం ఒకటి మనం సరిగ్గా గురువుగారి దగ్గర నేర్చుకుని మనం చదువుకోవడం చేయాలి. లేకపోతే ఏ ప్రయోజనానికి మనం చేస్తున్నామో దానికి వ్యతిరేకమైన ప్రయోజనం కలుగుతుంది. అందుకే వేదం పుస్తకాలు పట్టుకుని చదువుకునేది, లేకపోతే రేడియోలో సంగీతంలా నేర్చుకునేది, పాటలు నేర్చుకునేటట్టుగాను నేర్చుకునేది కాదు. దానిని గురువుగారి దగ్గరే నేర్చుకోవాలి. పురాణాల పుస్తకాలన్నీ ఇంట్లో పెట్టుకోండి, మంచిది, ఎప్పుడైనా ఒకసారైనా చదువుకోవడానికి వీలవుతుంది అన్నారు కదా అని వేదం ఉన్నటువంటి పుస్తకం కూడా ఇంట్లో పెట్టుకుని దాన్ని ఇష్టం వచ్చినట్టు చదువుకోవడం అది చేయకూడదు. దానిని గురువు దగ్గరే నేర్చుకోవాలి. గురువుగారు అక్కడ కూర్చుని స్వరాన్ని సూచిస్తూ ఉంటే ఇలా అనాలి అంటే అలాగే అనాలి, ఇక్కడ నొక్కాలి అంటే అక్కడ నొక్కి చెప్పాలి, ఇక్కడ పైకి స్వరం ఎత్తాలి అంటే స్వరం ఎత్తి చెప్పాలి. ఆయన అలా చెబుతూ ఉంటే గురువుగారి ముఖతా నేర్చుకున్నది ఏది ఉందో అది వేదం. దానికి చెవి ప్రధానమై ఉంటుంది. గురువుగారు మాట్లాడుతున్నప్పుడు, గురువుగారు చెబుతున్నప్పుడు దానిని చెవితో విని ఆ స్వరాన్ని నేర్చుకుని ఆ స్వరం ప్రకారం పలకాలి. వేదం నేర్చుకోవడానికి చెవి చాలా ప్రధానమైన ఇంద్రియం కనుకనే, విని నేర్చుకునేది కనుకనే వేదానికి శృతి అనబడే పేరు వచ్చింది. గురువుగారికి ఉన్న ఓపిక, గురువుగారికి శిష్యుల మీద ఉన్న అభిమానం అలాంటివి. కాబట్టి గురువు అనేవారిని అంత జాగ్రత్తగా, అంత పవిత్రంగా పూజిస్తూ ఉంటాం మనం. కాబట్టి ఈ ఏకపాదుడు అనే మహర్షి శిష్యులకి ఏ రకంగా వేదాన్ని చెప్పాడు? ఈ వేదం చెబుతున్నప్పుడు ఆయన భార్య గర్భవతి అయి ఉన్నప్పుడు ఆ గర్భంలోని శిశువు ఎందుకు ఏకపాదుణ్ణి వేదం గురించి చెప్పేటప్పుడు వేదం గురించి ఈ రకంగా కాదు ఆ రకంగా చెప్పమని చెప్పి ఎందుకు చెప్పింది అనేటటువంటి విషయాలన్నీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుంటూ ఆ వేదం యొక్క గొప్పతనాన్ని, తర్వాత గురువు శిష్యుల సంబంధాన్ని మనం ఇవాళ తెలుసుకున్నాం. కాబట్టి రేపు ఏకపాదుడి గురించి ఆయనకి ఆయన కడుపులో ఉన్న పిల్లవాడికి ఎందుకు శాపం ఇచ్చాడు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.